Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు చేరువై దూరమేల ఎపిసోడ్ ట్వంటీ వన్. ఆడియన్స్ మిథున్తో సెల్ఫీలు తీసుకుంటూ ఉండగా మహేష్ అతనిని జనం నుండి విడిపించి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాడు. డాక్టర్ మిథున్ నడుము చెక్ చేసి ప్రాబ్లం లేదని, ఈ రోజంతా రెస్ట్ తీసుకుంటే సరిపోతుందని మెడిసిన్స్ ఇచ్చి పంపించాడు. వెళ్లడంతోనే మిథున్ సంజనకి ఫోన్ చేశాడు. Congrats Mithun. Thank you Sanjana. నడుము నొప్పి ఎలా ఉంది అని కంగారుగా అడిగింది సంజన. ఈరోజు రెస్ట్ తీసుకుంటే సరిపోతుందని డాక్టర్ చెక్ చేసి చెప్పాడు, don't worry అన్నాడు మిథున్. Thank God Mithun, నేను ఇంకా నమ్మలేకపోతున్నాను తెలుసా? టాప్ టెన్ వస్తావనుకున్నాను కానీ విన్నర్ అవుతావని అస్సలు ఊహించలేదు అని అంది సంజన. నేనే ఊహించలేదు సంజన. ఇంటర్నేషనల్ రేస్లో విన్ అయిన ఫస్ట్ ఇండియన్ నువ్వు. ఎంత గర్వంగా ఉందో తెలుసా? ఇప్పుడు ఆంటీ ఉంటే ఎంత బాగుండేది అంటూ నాలుక కరుచుకుంది పొరపాటున వచ్చిన మాటకి. సారీ మిథున్ అని చెప్పింది బాధగా. నేను గెలిచాక అమ్మని వందసార్లు గుర్తు చేసుకుని బాధపడ్డాను. నువ్వేం కొత్తగా గుర్తు చేయలే సంజన, బాధపడకు. నీకెంత క్రేజ్ వచ్చిందో తెలుసా? ఇప్పుడు నువ్వు స్టార్ అయ్యావు మిథున్ అని హ్యాపీగా చెప్పింది సంజన. నిజమా? నీకింకా తెలీదా? నో, ఒకసారి టీవీ సోషల్ మీడియా చూడు, నీకే తెలుస్తుంది. సరే మిథున్, రెస్ట్ తీసుకో, బాయ్ అని చెప్పి ఫోన్ పెట్టేసింది సంజన. సంజన ఏమంటుందిరా అని అడిగాడు మహేష్. ఇప్పుడు నేను స్టార్నంట. ఊహించిందే కదా, డేటోనా టూ హండ్రెడ్ చాలా పాపులర్ రేస్. ఇందులో గెలిస్తే ఎంత పేరు వస్తుందో నీకు తెలీదా? పైగా you are the first Indian. దేశం మొత్తం నీ పేరు స్మరిస్తూ ఉండుంటారు. వెయిట్, చెక్ చేస్తాను అంటూ మహేష్ సోషల్ మీడియా ఓపెన్ చేశాడు. తమ దేశం మాత్రమే కాదు, ప్రపంచం మొత్తం మిథున్ని పొగుడుతూ ఉంటే ఇద్దరు సంతోషంతో ఉప్పొంగిపోయారు. టీవీలో కూడా చూద్దాం అంటూ మహేష్ టీవీ ఆన్ చేశాడు. ప్రతి ఒక్క న్యూస్ ఛానల్ మిథున్ని పొగడ్తల వర్షంలో ముంచెత్తుతుంది. ఫారిన్ ఛానల్స్, ఇంగ్లీష్, హిందీ అన్నీ చెక్ చేశాక తెలుగు ఛానల్స్ పెట్టాడు మహేష్. అందులోనూ పొగడ్తల సునామే. ఒక్కో ఛానల్ మారుస్తూ ఉండగా మిథున్ ఇప్పుడు ఎవరూ లేని ఒక అనాథ అని వినిపించడంతో మహేష్ చేతిలోని రిమోట్ కింద పడిపోయింది. మిథున్ కళ్ళు తేలేసి టీవీ వైపు చూశాడు. సడన్ గా అమ్మని కోల్పోయి అనాథైన మిథున్ ఒంటరిగా ఒడిదుడుగులను ఎదుర్కొని ఈ స్థాయికి రావడం చాలా గొప్ప విషయం. ఆరు నెలల కిందట ఒక యాక్సిడెంట్లో మిథున్ రెండు కాళ్ళు పడిపోయాయి. ఎప్పటికీ నడవలేడని డాక్టర్స్ తేల్చేసినా తన సంకల్పంతో తిరిగి నడిచి ప్రపంచ మోటార్ సైకిల్ రేసులో గెలిచిన మొదటి భారతీయుడిగా మిథున్ చరిత్రను సృష్టించాడు. అతను ఎవరూ లేని అనాథగా మారినా ఎవరు సపోర్ట్ లేకుండా అంటూ చెప్పుకుపోతున్న రిపోర్టర్ మాటలకి మిథున్ రక్తం మరిగిపోయింది.
అనాథ అనాథ అనాథ, ఎవరనాథ? నాకు నా సంజన ఉంది, నేను అనాథను కాదు, ఎప్పటికీ కాదు అని మిథున్ భూమి బద్దలయ్యేలా అరుస్తూ పూల కుండిని టీవీ మీదకి విసిరేయబోతుంటే ఏం చేస్తున్నావురా అంటూ మహేష్ అతని చేయి పట్టుకుని ఆపి మిథున్ బెడ్ మీద కూర్చోబెట్టాడు. రిలాక్స్ రా, ఎవరో ఏదో అంటే ఎందుకంత సీరియస్ అవుతున్నావు, వాళ్ళకి సంజన గురించి తెలియదు కదా అని కూల్ చేయడానికి ప్రయత్నించాడు మహేష్. ఇప్పుడే ఆ ఛానల్ వాళ్ళకి ఫోన్ చేసి నేను అనాథను కాదు, నాకు నా సంజన ఉందని చెప్తాను అంటూ మిథున్ ఆవేశంగా ఫోన్ చేతిలోకి తీసుకోగానే, అసలు నీకు సంజన ఏమవుతుందని చెప్తావు అని అడిగాడు మహేష్. She my wife అంటూ మిథున్ ఫోన్ నెంబర్ సెర్చ్ చేస్తుంటే, మీకెప్పుడు పెళ్ళైందిరా అని అడిగాడు మహేష్ సూటిగా చూస్తూ. ఆ ప్రశ్నకి మిథున్ ఒక్కసారిగా ఆగిపోయాడు. నాకు సంజనకి పెళ్లి కాలేదు కదా అని అన్నాడు మిథున్. నువ్వు సంజనని భార్యగా అనుకుంటూ మీకు పెళ్లి కాలేదనే విషయాన్ని ఒక్కోసారి మర్చిపోతున్నావు. మిథున్, లిజన్ కేర్ఫుల్లీ. ఒక పెళ్లి కాని ఆడపిల్ల పెళ్లి కాని అబ్బాయి దగ్గర ఉంటే మీ అపార్ట్మెంట్ లాగా ఈ సమాజం మంచిగా అర్థం చేసుకోదు. మీ అపార్ట్మెంట్ వాళ్ళకి ఆంటీ సంజన మధ్యలో ఉన్న బంధం తెలుసు, సంజన స్వచ్ఛమైన మనసు తెలుసు, అందుకే వాళ్ళు అర్థం చేసుకున్నారు. కానీ సమాజం మీ ఇద్దరి మధ్య అక్రమ సంబంధం అంటగడుతుంది, సంజన గురించి తప్పుగా మాట్లాడుతుంది. సంజన నీ ప్రేమను ఒప్పుకునే వరకు నువ్వు సంజన గురించి ఎక్కడ ఎవరికీ చెప్పకు, అర్థమైందా అని హెచ్చరించాడు మహేష్. నా సంజన గురించి ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నానా నేను? అతని గుండె రోదిస్తుంది. ఇండియా వెళ్ళేంత వరకే, వెళ్ళాక ఎలాగో సంజనకి ప్రపోజ్ చేస్తావు కదా అని అతనిని ఓదార్చాడు మహేష్. సరే, అప్పటి వరకు నేను సంజన గురించి ఎక్కడ మాట్లాడను అని బాధగా అన్నాడు మిథున్. ఇక దాని గురించి ఎక్కువ ఆలోచించకు, మూడు గంటలు రేస్ చేసి అలసిపోయావు, ఎంత ఆకలితో ఉన్నావో, ఏదైనా తినేసి పడుకో అన్నాడు మహేష్. నాకేం తినాలని లేదు, నువ్వు ఇలా చెప్తే వినవు అని రూమ్కే ఫుడ్ ఆర్డర్ చేసి వెళ్ళి స్నానం చేసిరా అంటూ మిథున్ని వాష్రూమ్కి పంపించాడు మహేష్. మిథున్ స్నానం చేసి రాగానే ఆర్డర్ చేసిన ఫుడ్ వచ్చింది. హ్యాపీగా ఉండాల్సిన టైంలో నువ్వు ఇలా బాధపడుతూ ఉండడం బాగాలేదురా, నేను అనవసరంగా టీవీ పెట్టి నీ హ్యాపీనెస్ నాశనం చేశాను, సరే తిను అన్నాడు మహేష్. నాకొద్దు, ఆంటీ సంజన చిన్న పిల్లలని నీకు అన్నం తినిపిస్తూ సొంతంగా నీకు తినే అలవాటే లేకుండా చేశారు అంటూ మహేష్ మిథున్కి తినిపించాడు. ఆ రోజంతా మిథున్ రెస్ట్ తీసుకున్నాడు. మిథున్ గెలిచినందుకు ఆ తర్వాతి రోజు రాత్రి తన టీం వాళ్ళు పార్టీ అరేంజ్ చేశారు. మిథున్, are you married అని అడిగాడు తన team member. No, you are getting lot of female fans, see how they are looking at you అని అమ్మాయిలను చూపించాడు మరో టీం మెంబర్. మిథున్ ఏం మాట్లాడలేదు.
మెల్లిగా అమ్మాయిలంతా మిథున్ చుట్టూ చేరారు సెల్ఫీల కోసం. You are so hot Mithun, your blue eyes so sexy, I want to kiss you అంటూ ముగ్గురు నలుగురు అమ్మాయిలు డైరెక్ట్గా అడిగేశారు. అక్కడ ఉండటం మిథున్కి అస్సలు నచ్చలేదు. కానీ తన కోసం అరేంజ్ చేసిన పార్టీ నుండి వెళ్ళిపోవడం సభ్యత కాదని అమ్మాయిలను దూరం పెడుతూ అక్కడే ఉన్నాడు. ఏంట్రా అలా ఉన్నావు అని అడిగాడు మహేష్. ఆ అమ్మాయిలు ఎలా చూస్తున్నారో చూడ్రా అన్నాడు మిథున్. మామూలుగానే అమ్మాయిలు నువ్వంటే పడి చచ్చిపోతారు. ఇప్పుడు నువ్వు స్టార్ అయ్యావు, ఎలా వదిలేస్తారు చెప్పు? నువ్వెక్కడికి వెళ్ళినా ఇలాంటివి ఎదురవుతాయి, భరించక తప్పదు అన్నాడు మహేష్. నాకిక్కడ ఉండాలనే లేదు. పార్టీలోనా అమెరికాలోనా? రెండు. త్వరగా ఇండియాకి వెళ్ళిపోయి నా సంజనని చూడాలని ఉంది అని అన్నాడు మిథున్. అంటే నన్ను వదిలేసి వెళ్ళిపోతావా? నీతో కలిసి అమెరికాలో ఎన్ని ప్లేసెస్కి తిరగాలనుకున్నానో తెలుసా అంటూ మహేష్ బుంగమూతి పెట్టాడు. త్వరలోనే నేను మళ్ళీ ఇక్కడికి వస్తాను, అప్పుడు షూర్గా వెళ్దాం సరేనా? ఇప్పుడెందుకురా నీకింత తొందర అని అడిగాడు మహేష్. నేను సంజనకి ప్రపోజ్ చేయాలి, మర్చిపోయావా అని అన్నాడు మిథున్. నిజమే కదా, త్వరగా ఇండియాకి వెళ్ళాలి నువ్వు అని అన్నాడు మహేష్. ముందు ఈ పార్టీ నుండి త్వరగా వెళ్ళేలే చూడ్రా, ముళ్ళ మీద కూర్చున్నట్లుంది అన్నాడు మిథున్. అది నా చేతిలో లేదురా, ఏం చేస్తాం, పార్టీ అయ్యే వరకు ఉండాల్సిందే అన్నాడు మిథున్ అసహనంగా. అన్నట్లుగానే ఇద్దరు పార్టీ అయ్యే వరకు ఉండి హోటల్కి వెళ్ళిపోయారు. మిథున్ ఫ్లైట్ టికెట్ బుక్ చేస్తుంటే సరిగ్గా అప్పుడే అతనికి ఫోన్ వచ్చింది. ఫోన్లో విషయం విన్న మిథున్ ముఖంలో ఆనందం చూసి ఏమైందిరా అని అడిగాడు మహేష్. అమెరికా ప్రోడక్ట్ ఒకటి ప్రమోట్ చేసే ఆఫర్ వచ్చిందిరా అని చెప్పాడు మిథున్. వావ్, ఎండోర్స్మెంట్ ఆఫర్స్ రావడం స్టార్ట్ అయ్యాయి, కంగ్రాట్స్ రా అంటూ మిథున్ హగ్ చేసుకున్నాడు మహేష్. రేపే యాడ్ షూట్, మరి ఇండియాకి ఎప్పుడు వెళ్తాం? ఎల్లుండి అని చెప్తూ సంజనకి ఫోన్ చేసి ఆమెతో గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నాడు మిథున్. రేసింగ్లో ఎన్నింగ్ రావడం కష్టమని బాధపడ్డారు కదా సార్ మీరు, ఎప్పుడేమంటావు? ఈ యాడ్తో కోట్లు సంపాదిస్తున్నావు. కష్టం ఉన్న చోట ఫలితం తప్పకుండా ఉంటుంది మిథున్, కొంచెం ఆలస్యం కావచ్చు అంతే. Congratulations, I'm so happy. ఆమె మాటల్లో సంతోషం చూస్తుంటే మిథున్ మనసు ఉప్పొంగిపోయింది. మిథున్ యాడ్ షూట్ చేసేసి ఇండియాకొచ్చాడు. కార్ దిగిన మిథున్ అందంగా అలంకరించిన అపార్ట్మెంట్ బయట తనకి స్వాగతం చెప్పడానికి ఎదురు చూస్తున్న తన అపార్ట్మెంట్ జనాన్ని చూసి అందమైన చిరునవ్వుతో వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. అందరూ అతనికి బొకేస్ ఇచ్చి విషెస్ చెప్పి సెల్ఫీస్ దిగుతుంటే మిథున్ చూపులు సంజన కోసం వెతుకుతున్నాయి. ఆమెను ఎప్పుడెప్పుడు చూడాలా అని అతని మనసు ఆరాట పడుతుంటే అందరికీ సారీ చెప్పి లిఫ్ట్ ఎక్కి తన ఫ్లాట్కు వచ్చాడు మిథున్.
గుమ్మం ముందు మంగళారతితో ఒక ఆవిడ నిల్చుంది. ఆవిడ చుట్టూ ఎవరెవరో ఉన్నారు. సంజన తనకి హారతిస్తుందని ఆశపడిన మిథున్ తన ఇంట్లో ఎవరెవరో ఉండటం చూసి షాక్ అయ్యాడు. ఆవిడ మిథున్కి బొట్టు పెట్టి హారతిచ్చింది. మిథున్ అంతుపట్టని పరిస్థితిలో ఉండగానే, మిథున్, నేనెవరో తెలుసా? నీ అత్తని, అదే మీ నాన్న ఒక్కగానొక్క చెల్లెల్ని అంది హారతి తీసిన ఆవిడ. నేను నీ పెద్దనాన్నరా, మీ నాన్న అన్నని. నేను నీ బాబాయ్, మీ నాన్న తమ్ముణ్ణి అని తమను తాము పరిచయం చేసుకున్నారు వాళ్ళు. వాళ్ళెవరో తెలుసుకున్న మిథున్ నిర్ఘాంతపోయాడు. మిథున్ అమ్మ నాన్న ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. మిథున్ తల్లి లలితది పేద కుటుంబం అని మిథున్ తండ్రి కుటుంబం పెళ్లి కొప్పుకోకుండా బలవంతంగా అతనికి మరో పెళ్లి చేస్తుంటే మిథున్ తండ్రి తప్పక ఇంట్లో నుండి పారిపోయి లలితను పెళ్లి చేసుకున్నాడు. అప్పటి నుండి తండ్రి కుటుంబం వాళ్ళని వదిలేసింది. మిథున్కి తన కుటుంబాన్ని దగ్గర చేయాలని తండ్రి ఎన్నిసార్లు తన ఇంటికి వెళ్ళి వాళ్ళని క్షమించమని ప్రాధేయపడినా అవమానాల పాలై తిరిగి వచ్చేవాడు. తన కొడుకు అందరూ ఉండి కూడా ఏ బంధం లేకుండా పెరగకూడదని మిథున్ తండ్రి చనిపోయే వరకు ప్రయత్నించాడు. మిథున్కి ఏడేళ్ల వయసున్నప్పుడు యాక్సిడెంట్లో తండ్రి చనిపోయాడు. పదేళ్ల కిందట మిథున్ తండ్రి యొక్క అమ్మా నాన్నలు అనారోగ్యంతో చనిపోయారు. అతని తోడబుట్టిన వాళ్ళే మిగిలున్నారు. భర్త కోరిక తీర్చాలని లలిత వాళ్ళ దగ్గరికి వెళ్ళి మిథున్ని స్వీకరించమని బ్రతిమలాడింది. వాళ్ళమ్మని దారుణంగా అవమానించారు. లలిత నాన్న ఆమె చిన్నప్పుడే చనిపోయాడు. లలిత తల్లి లలిత పెళ్ళైన రెండేళ్లకి కాలం చేసింది. వాళ్ళకి లలిత ఒక్కతే కూతురు. భర్త చనిపోయాక ఒంటరిగా మిగిలిన లలిత కొడుకు కోసమే బతుకుతూ ఏ లోటు లేకుండా మిథున్ని చూసుకుంది. సంవత్సరం కిందట ఆవిడ కూడా ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోయింది. ప్రపంచవ్యాప్తంగా మిథున్ పాపులర్ అవ్వడంతో అతని తండ్రి కుటుంబం అతని దగ్గరకు వచ్చిందని మిథున్కి అర్థమైంది. అసలు సంజన ఏది? ఎక్కడ కనిపించట్లేదేంటి అని అనుకుంటూ సంజన అని పిలుస్తూ ఇల్లంతా వెతికాడు మిథున్. కానీ ఆమె ఎక్కడా లేదు.